నమీబియాతో విజయంతో సూపర్ ఎయిట్కు చేరువైన టీమిండియా ఇప్పుడు కొలంబోకు వెళ్ళింది. ఆదివారం చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడబోతోంది. ఈ మ్యాచ్పై చాలా వివాదం చెలరేగినా చివరకు పాక్ వెనక్కి తగ్గి ఆడేందుకు మొగ్గు చూపడంతో అందరి చూపు ఇప్పుడు హోరా హోరీ పోరుపైనే ఉంది. కాగా పాక్తో మ్యాచ్ కోసం భారత్ తుది జట్టు ఎంపిక ఇప్పుడు సవాల్గా మారింది. ముఖ్యంగా అభిషేక్ శర్మ ఆడడంపై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. నమీబియాతో మ్యాచ్ సందర్భంగా టాస్ సమయంలో సూర్యకుమార్ యాదవ్ అభిషేక్ పాక్తో మ్యాచ్ ఆడడం అనుమానమేనంటూ చెప్పాడు. మ్యాచ్ ముగిసిన తరువాత వరుణ్ చక్రవర్తి మాత్రం అభిషేక్ ఆదివారం మ్యాచ్ కు సిద్ధంగా ఉన్నట్లుగా తెలిపాడు. ఇప్పుడు జట్టుతో పాటే కొలంబో వెళ్లిన అభిషేక్ శర్మ ప్రస్తుతం ఫిట్నెస్ సాధించే పనిలో ఉన్నాడు. శనివారం జరిగే ప్రాక్టీస్ సెషన్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్యాటింగ్ చేస్తే మాత్రం పాక్ బౌలర్లకు చుక్కలే. ఒకవేళ అభిషేక్ శర్మ దూరమైతే మాత్రం సంజు శాంసన్కు మరో అవకాశం దక్కొచ్చు. వరుసగా ఎన్ని అవకాశాలు ఇచ్చినా కూడా సంజు నిరాశపరుస్తూనే ఉన్నాడు. మరోవైపు మిగిలిన జట్టులో మరో మార్పు చేయడం ఖాయంగా కనిపిస్తుంది. బ్యాటింగ్ డెప్త్ ఎక్కువగానే ఉండడంతో కొలంబో పిచ్ దృష్ట్యా రింకు సింగ్ ను తప్పించి వాషింగ్టన్ సుందర్ ను తీసుకుంటారని భావిస్తున్నారు. వాషింగ్టన్ సుందర్ ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ ఖచ్చితంగా జట్టుకు కలిసొస్తుంది. ఈ రెండు మార్పులు తప్పిస్తే మిగతా కాంబినేషన్లో మార్పులు జరిగే అవకాశం లేదు. తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ కూడా ఫామ్లోకి వస్తే తిరుగుండదు. ఇషాన్ కిషన్, హార్దిక్ పాండ్యా తమ నిలకడైన ఆట తీరును కొనసాగిస్తే జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తారు. బౌలింగ్లో పేసర్లుగా బుమ్రా, అర్షదీప్ సింగ్ నే కొనసాగించనున్నారు. దీంతో మహమ్మద్ సిరాజ్ కు నిరాశే మిగిలనుంది. స్పిన్నర్లుగా అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తిలకు తోడుగా వాషింగ్టన్ సుందర్ కూడా జట్టులోకి వస్తే పాక్ బ్యాటర్లకు కష్టాలు తప్పవు మరి. కాగా పాక్ వివాదాస్పద స్పిన్నర్ తారిక్ ను ఎదుర్కొనేందుకు భారత్ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తుంది. మరోవైపు కొలంబోలో పిచ్ స్పిన్ కు అనుకూలిస్తుందని అంచనా వేస్తున్నారు. దీనికి అనుగుణంగానే తుది జట్టులో ముగ్గురు స్పిన్నర్లు ఉండడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక గత రికార్డులను చూస్తే భారత్దే పై చేయిగా ఉంది. ఇరు జట్లు పదహారు సార్లు తలపడితే పదమూడు సార్లు భారత్ గెలిచింది. ఇటీవల ఆసియా కప్ ఫైనల్లో పాక్ను చిత్తు చేసిన టీమిండియానే ఫేవరెట్గా చెబుతున్నారు.